వచ్చారు ఆవిడ. రేపు వస్తాం, రేపు పొద్దున వస్తామని చెప్తాము. రేపు పొద్దున వచ్చి పైపు అయితే పైపు, డ్రైన్కి అయితే మార్కింగ్ ఇస్తామండి. ఆ మార్కింగ్ ప్రకారం కట్టుకోవాలని చెప్తాము.
ఇది వీడియో కూడా చేసినట్టుంది.
చేసాం సార్.
నా పేరు వచ్చింది ఎందుకు? నా పేరు నీకేం సంబంధం?
ఏంటి సార్?
నా పేరు వచ్చింది ఎందుకంటే
మీ పేరే చెప్తున్నారు సార్ ఇక్కడ.
ఇక్కడ ఏమని
ఇక్కడ మీరే వేసుకునేవట్లేదు అంటున్నారు. మీరే.
నువ్వు వచ్చి నన్ను ఏమన్నా అడిగావా?
నేను మిమ్మల్ని అడగలేదు సార్, అసలు నేను పెద్ద మిమ్మల్ని కూడా చూడలే. ఇక్కడ మీ పేరే చెప్తున్నారు. పెద్ద అయినా ఆపేసేయమన్నారు.
పెద్ద ఆయన ఆపేసేయమని చెప్పాడు. ఎవరు చెప్పారు? సెక్రటరీ చెప్పాడు?
ఆయన కాదండి, ఇదిగో వీళ్ళే.
ఏంటో నేను చెప్పాను నీకు? నీకేం చెప్పాను నేను? నీకేం
లేదు సార్, ఈయనే చెప్పారు
నీకేం
సార్. ఒకటి ఇప్పుడు ఏంటి సార్?
ఎవరి దగ్గర కొన్నా ఇల్లు?
గట్టిపక్క చేతమ్మ అమ్మ వాళ్ళ అబ్బాయిలది. గట్టిపక్క చేతమ్మ అమ్మ, గట్టిపక్క చేతమ్మ అమ్మ అంటారు కదా, వాళ్ళ అబ్బాయి ఆదినారాయణ.
చేతమ్మ ఆదినారాయణ. వాళ్ళందరూ తెలుసు మాకు, వాళ్ళందరూ తెలుసు మాకు.
మేము తెలవదని మేము ఎక్కడ అన్నాం సార్?
పని ఉంటే సామరస్యంగా లౌక్యంగా నీ పని నువ్వు చేసుకోవాలి.
నేనేం మాట్లాడాను?
మరి మేము సామరస్యంగానే మాట్లాడుతున్నాం సార్.
నా- నా పేరు నీకు ఎందుకు కావాలి?
సార్ మీ పేరు ఇక్కడ వాడారు కాబట్టి మేము అన్నాం. అవును.
నా వీడియోలు చేయొచ్చా మా మీద?
మీ మీద ఏం వీడియోలు చేసాం?
ఉంది కదా వీడియోలు చూడు, సెక్రటరీ చూసాగా.
అవును, మరి మీ పేరే వాడుతున్నారు కదా.
వాటిని నువ్వు వచ్చి నన్ను ఏమన్నా అడిగావా?
నేను మిమ్మల్ని అడగలేదు సార్. ఇప్పుడు ఏడు సంవత్సరాల మట్టి మేము పంచాయతీ ఆఫీసు చుట్టూ తిరుగుతుంటే వీళ్ళకి మేము తిరిగాం సార్.
నువ్వేమన్నా కన్సర్న్ వార్డు మెంబర్ కానీ లేకపోతే విషయం ఏమన్నా చెప్పావా?
ఏం సార్ పంచాయతీ ఆఫీసులో ఇప్పుడు పైప్ వేసుకోవడానికి పర్మిషన్ ఎక్కడ అడగాలి సార్?
ఏంటి సర్వేర్ గారు ఎక్కడి నుంచి అక్కడ ఏంటి దాని మా అంత మొత్తం దాని చరిత్ర అంటే ఆమె చూపించు.
ఏం చరిత్ర?
ఆ- ఆ- ఆ స్థలం చరిత్ర ఏంటో వాళ్ళు చెబుతారు.
సరే సార్, అన్ని అన్ని స్థలాల చరిత్ర చూపించండి మా సార్.
వాటి గురించి మేము మాట్లాడట్లా
మా ఒక్క స్థలం చరిత్ర చూపిస్తే సరిపోదు, అన్ని స్థలాల చరిత్ర చూపించండి.
నువ్వు నువ్వు మా
మీరు పెద్ద మనిషి కదా, అన్ని స్థలాల చరిత్ర తీయండి.
మేము పెద్ద మనిషి కాదు, సమస్య అంటే పరిష్కారం చేస్తా. అసలు
మరి పరిష్కారమే చెయ్యండి. ఇప్పుడు పరిష్కారమే కదా అడిగేది.
ఆ స్వభావం ఏంటి చెప్పండి. ఎక్కడి నుంచి ఎక్కడికి కట్ట మార్జిను?
వనమాడి తులసమ్మ
ఇంటి వరకు కరకట్ట హద్దులు చూపించమని పెట్టారు.
ఆ,
ఇప్పుడు మీ అందరి ముందు ఆ కరకట్ట హద్దులు మేము చూపిస్తాం.
ఆ, ఒక పాయింట్ పెట్టండి. ఎందుకని ఈయన కాబట్టి ఇంకోళ్ళకైనా తెలవాలిగా. ఇప్పుడు కరగట్లు ఆక్రమించింది ఎవడైనా ఇల్లు కట్టుకోవచ్చు, అది సామరస్యంతో మంచితో లేకపోతే ఇంకోటి చేస్తే అంటే దౌర్జన్యాలను
మేము దౌర్జన్యం అంటే ఆడవాళ్ళు దౌర్జన్యం చేస్తారా?
చేయడం కూడా పద్ధతి కాదు.
కాదు సార్, ఆడవాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారా?
నువ్వు వీడియో చేయడం కూడా పద్ధతి కాదు. అక్కడ ఆన్ చేసి కూర్చుని పద్ధతి కాదు. పద్ధతి ప్రకారం చేసుకోవాలి. అందరూ బతకాలి.
అసలు ఇళ్ళ మీదకి వచ్చేసేస్తున్నారు.
ఎవరమ్మా?
ఇళ్ళ మీదకి వచ్చేస్తున్నారు.
రావట్లేదా సార్? మా దగ్గర అంటే ఎవరమ్మంటున్నారు కదా మీరు.
నాకేం తెలుసమ్మా? మా-
ఇప్పుడు ఒక్క ఆడ మనిషి మీదకి వీళ్ళందరూ వచ్చి గొడవాడతాం సభనేనా?
సమస్యలు ఎక్కడైనా ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడు నాకు తెలిసి సమస్య పంచాయతీకి వచ్చి సెక్రటరీ కాకపోతే లేకపోతే ఇంకోటితో ఇంకోటితో సమస్య పరిష్కారం చేసుకోవాలి. అంతేగాని మా సంబంధం లేని వాళ్ళు మా మీద వీడియోలు చేయకూడదుగా
మేమే సార్. మీ మీద మేమేం వీడియోలు చేయలే, మీ పేరు వాడుతున్నారనే చెప్పాం.
నాతో చెప్పావా?
నేను మీతో చెప్పానని అనలేదుగా, నేను మీతో చెప్పలా.
మరి వాడటం
మీ పేరే వాడుతున్నారు ఇక్కడ. రమేష్ అని, బులిబస్సు అని, తాతారావు అని, ఈయన మొత్తం నలుగురు కూడా మీ పేరే వాడుతున్నారు. పెద్ద ఆయన ఆపేయమన్నాడు, ఆపేసేయండి. మేము పంచాయతీ ఆఫీసు ఫోన్ చేసాం, పెద్ద ఆయన ఆపేయమన్నా, బాలవర్ధి గారు ఆపేయమన్నారని చెప్పని అన్నారు.
ఏ రోజు మాట్లాడా?
మా దగ్గర సార్ రికార్డు కూడా ఉంది సార్, మీ పేరు వాడారో లేదో రికార్డు కూడా ఉంది.
అది
ఇప్పుడు నేను నీకు శత్రువునా
సార్? మీరు శత్రువు కాదు, నేను మిమ్మల్ని పెద్దగా చూడను కూడా చూడలే.
ఎప్పుడన్నా వచ్చి పంచాయతీ ఆఫీసర్ లేకపోతే సెక్రటరీ కేకేపడి నన్ను కేకేసేవాడు. ఏ సమస్య అయినా వస్తే ఆయన కేకేస్తాడు.
కరెక్టే సార్, కేకేస్తారు, మేము కాదని అంటలా. ఇంత మట్టికి మీ దగ్గర మేము రాలా, మీ మీదే మేము అనలా.
అసలు విషయం ఏమొచ్చిందో నీకు తెలియకుండా ఉందా? అసలు విషయం ఏం జరిగిందో నీకు తెలియకుండా ఉందా? అసలు నేను ఉన్నానా?
సార్ మేమైతే ఏమీ చేయలేదు సార్. ఆ, వచ్చారు రాజేష్.
మనిషి కాదు మరి ఎవరు మరి మాకు దిక్కు ఎవరు అట్లా ఇళ్ళ మీదకి వచ్చేస్తుంటే రేత్రి
దిక్కేముంది? మీరు చేయాల్సిన పని అంతా చేస్తున్నారు కదా.
రాయి గురించి నువ్వు అడిగావు. అయ్యా నా బిడ్డ
సార్ ఇప్పుడు మాదేదో సరిహద్దురాయి అయితే మేము గోడ కట్టాం కదా, మేమేం తీలేదు సార్. సార్ దేవుడు సాక్షిగా చెప్తున్నాం, సరిహద్దురాయి మేము తీలా. ఇప్పుడు సరిహద్దురాయి తీస్తే గోడ మమ్మల్ని కట్టుకొని ఇస్తారా సార్? అది మేము ఆ?
కట్టా
మా స్థలంలోనే కట్టాం, మా స్థలంలోనే కట్టాం, మా స్థలంలోనే కట్టాం, మా స్థలంలోనే కట్టాం. మీ స్థలం నువ్వు నుంచునైతే మీ స్థలంలోంచి కట్టుకున్నాం, కాదని అంటలేదుగా. ఆ? సరిహద్దురాయి మేము పీకలా, అది పీకాలని మేము పీకలా. మేము పీకే వాళ్ళము పీకని వాళ్ళము అందరికీ తెలుసు, దేవుడికి తెలుసు. మేము పీకాలని మేము పీకలా. అది డ్రైనేజీ తవ్వుతుంటే పక్క కొరిగింది, ఒరిగిందని తెల్లారి తీసి పడేసారు.
ఇక్కడే పెరిగాను, ఇక్కడే ఉండాలి.
అంటే ఏమన్నావు నువ్వు? పీకలేదు ఆదన ఉందన్నావు.
ఏంటి పీకలా? పీకలా నా బిడ్డలు సాక్షిగా
సార్ మేమైతే రాయి పీకలేదు సార్, కొక్కులేనప్పుడు ఒరిగింది, ఒరిగింది సార్.
నేను చెప్పేది తల్లి, నువ్వు వేసే ప్రశ్నలు కరెక్ట్గా లేవు. ఇప్పుడు చెప్పేదనవా, ఎవరితో ఎట్లా మాట్లాడాలో మాట్లాడుకోవాలి.
సార్, మేము-
ఏంటంటే అందరూ కావాలని మేము అనుకుంటాం.
సార్ మేమేం పొరపాటుగా మాట్లాడలేదు. ఒకసారి ఇప్పుడు
వస్తున్నారు కదా, మా ఇంటికి అసలు రానిస్తున్నారు చెప్పండి. మిమ్మల్ని మా ఇంటికి రానిచ్చారా?
నాకు ఆ చెప్పావా ఆ సీతమ్మ ఇంకో రాముడు భాగ్యమ్మ ఎవరో ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకునేవాళ్ళు.
అవును.
అది పంచాయతీలు చేయలేక చచ్చేవాళ్ళు.
సార్ సార్ అసలు మీ గురించి వాస్తవానికి నాకు తెలియదు సార్.
చల్లపల్లి మేకా శ్రీనివాసరావు గారితో చెప్పాను ఈ విషయం. బాలవర్ధి గారిని
మీ గురించి నాకు ఫస్ట్ అసలు నేను మిమ్మల్ని కూడా పెద్దగా నేను చూడలే, వాస్తవానికి నాకు తెలీదు.
మీరెవరు?
మాది ఈ ఊరే సార్.
ఎవరమ్మాయి?
నేను బాలకృష్ణ కూతుర్ని.
బాలకృష్ణ తెలవదా మాకా?
మా నాన్న తెలుసు సార్, నాకు తెలియదు మీ గురించి.
సార్,
అసలు చెప్పేది ఏంటంటే సార్, మీ పేరే చెప్తున్నారు సార్ ఇక్కడ, మీ పేరే చెప్తున్నారు.
పనిచేసా.
మీ పేరు చెప్పింది నేను ఎందుకంటాను సార్? నాకేం
అవునమ్మా, నా పేరు చెప్తాను, మా మాట్లాడొచ్చు మాతో.
మాట్లాడడానికి ఎక్కడ సార్ గొడవలు కట్ట వస్తుంది, మేము ఏం చేయం సార్?
మాకెందుకమ్మా?
కాదు.
అందరూ కావాలన్నాడు, ఒకళ్ళు కాదుగా. నువ్వు కరకట్లో కల్లా ఇల్లు కట్టుకో.